ఈ రోజు నెల్లూరు సిటీ శెట్టిగుంట రోడ్లో ప్రముఖ కేఫ్ సంస్థ దేశీ చాయ్ కేఫ్ అను వ్యాపార సంస్థని కాకులూరు సురేష్ ఆచారి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్యాచారి ప్రారంభోత్సవం చేశారు. వారు మాట్లాడుతూ ప్రముఖ కేఫ్ సంస్థ దేశీ చాయ్ని ప్రారంభించడం చాలా సంతోషం. ఈ బ్రాండ్ మహారాష్ట్ర, ఢిల్లీ, హైదరాబాద్ మొదలగు సిటీలలో ఎక్కువగా ఉందని, నెల్లూరులో తొలిసారిగా ప్రారంభిస్తున్నారని, అనేక రకాల చాయ్తో పాటు కూల్ డ్రింక్స్, మిల్క్ షేక్, అనేక రకాల స్నాక్స్, స్పెషల్ సమోసా మొదలగునవి ఉన్నాయని ఈ సందర్భంగా వారికి అభినందన తెలియజేశారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు వేములూరు రఘురామయ్యాచారి, కోశాధికారి ఏలూరి బాబు ఆచారి, కందుకూరు బ్రహ్మయ్య ఆచారి తదితరులు పాల్గొన్నారు.
చాలు చాలు, అక్కడి నుంచి రౌండ్ రౌండ్ మనుషులు
వాయిస్ ఇస్తాడు కొంచెం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో శెట్టిగుంట రోడ్డులో కాకులూరు సురేష్ ఆచార్య గారు దేశీ చాయ్ అనే షాప్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఈ కేకులు చాలా తక్కువగా ఉన్నాయి. అందుబాటులో ఉండే విధంగా ఈరోజు అన్ని రకాల కూడా మెనూస్ కూడా కూల్ డ్రింక్స్ కానీ, మిల్క్ షేక్స్ కానీ, క్విక్ బైట్స్ కానీ, అనేక రకాల చాయ్స్ కూడా. ఎందుకంటే మన ఆంధ్రాలో నెల్లూరులో ఫస్ట్ టైం ఇక్కడ దేశీ చాయ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దేశీ చాయ్ అనేది మహారాష్ట్రలో, హైదరాబాద్లో అనేక చోట్ల మంచి పేరుగాంచి ఉంది ఆ కంపెనీ. అందువల్ల నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో మొట్టమొదటిగా కాకులూరు సురేష్ గారు ఇలాంటి దేశీ చాయ్ని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషదాయకం. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ శెట్టిగుంట రోడ్లో ఫుల్ రద్దీగా ఉండే ప్రాంతంలో ఇక్కడ ఈ షాపు ప్రారంభోత్సవం జరిగింది. కావున ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, అలాగే ఈ బ్రాండ్ అనేది కూడా చాలా వెరైటీగా ఉంది, మంచి టేస్టీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా విజిట్ చేస్తే మళ్ళా మళ్ళా రావాలనిపించినటువంటి దేశీ చాయ్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఆనందించాల్సిందిగా, తృప్తి చెందాల్సిందిగా, శుభాకాంక్షలు తెలపాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కాజన వెంకటశాస్త్రి, మా కార్యవర్గం కూడా అందరూ కూడా ఇచ్చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.